హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సందీప్ RY రైతు నేస్తం. చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ వ్యవసాయ భూమి అనేది ఒక ఎకరం ల్యాండ్ అండి. ఇందులో ఇరవై రోజులు అవుతుందండి మొక్క ట్రాన్స్ప్లాంటింగ్ చేసి. మొక్క ట్రాన్స్ప్లాంటింగ్ చేసిన ఒక వన్ వీక్ తర్వాత దీనిపైన మోనో మరియు అస్పెట్ అనేది యూజ్ చేయడం జరిగింది. మళ్ళీ వాతావరణం బాగుంటే ఇంకేదైనా మందు పెగాసస్ లాంటివి కొడదామనే ఆలోచన ఉండే. ఇప్పుడు ఉన్నటువంటి వర్షాధార పరిస్థితుల్లో భూమిలో విపరీతమైన తేమ అనేది ఉండడం జరుగుతుంది. ఈ తేమను కంట్రోల్ చేయడానికి గాను నేను ఎంచుకున్నటువంటి రెండవ డోస్ అనేది మీకు ఇప్పుడు చూపెడతాను. విపరీతమైన వర్షాధారం వర్ష పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దానికి గాను నేను ధనుక వారి ధనుక వారి జానెట్ అనేది నేను ధనుక వారి జానెట్ అండి ఇది. ధనుక వారి జానెట్ జానెట్ ధనుక వారి జానెట్ జానెట్లో వచ్చేసి థైఫానెట్ మిథైల్ కాస్గామైసిన్ అనేది ఉండడం జరుగుతుంది. థైఫానెట్ మిథైల్ అనేది మనకు రోకో చూశారు కదా, బయోస్టార్ రోకో అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎస్సీ ఫార్మేషన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ థైఫానెట్ మిథైల్ అనేది థైఫానెట్ మిథైల్ వచ్చేసి ముప్పై ఎనిమిది శాతం మరియు కాసుబి కాస్గామైసిన్ అనేది కూడా ఇందులో మనకు మామూలుగా వరిలో పాంపోడ తెగుళ్ళు, అగ్గు తెగి అగ్గి తెగుళ్ళు, షీత్ బ్లైట్ వాటికి మనం యూజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం మిరప తోటలో చూసుకున్నట్లయితే ఆకుమచ్చ పండాకు తెగుళ్ళు అనేది కూడా రావడం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి గాను మనకి ఇందులో కాస్గామైసిన్ అనేది ధనుక కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసి కాస్గామైసిన్ అనేది two point two one S percent ఇవ్వడం జరిగింది. దీంతో హీరో నంబర్ వన్ పురుగు మందు కూడా నేను స్ప్రే చేసుకుంటున్నాను అండి. దీంతో ఇథియాన్ సైపర్ ఇథియాన్ సైపర్ అనేది కూడా దీంతో నేను యూజ్ చేయడం జరుగుతుంది. ఇథియాన్ వచ్చేసి మనకు ముడతకు ఏదైనా దోమ ఉంటే కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా సైపర్ మిత్రిన్ కూడా ఉంటుంది కాబట్టి గుడ్డు అయినా పురుగు అయినా రెండు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వర్షాధార ప్రభావం వల్ల రోకో కాండంకుళ్ళు ఏరుకుళ్ళకు పనిచేస్తుంది. అదేవిధంగా అందులో ఉన్న కాస్గామైసిన్ అనేది పండాకు ఆకుమచ్చ తెగులు యూజ్ చేస్తుంది. మరియు హీరో నంబర్ వన్ అనేది పురుగు మరియు దోమకు, ముడతకు పనిచేయడం జరుగుతుంది. కావున ఈ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా నేను రెండవ డోస్ అనేది ది వీటిని కా జానెట్ ప్లస్, ధనుకా వారి జానెట్ ప్లస్ మరియు హెచ్పిఎం వారి హీరో నంబర్ వన్ ఇథియాన్ సైపర్ని యూజ్ చేయడం జరుగుతుంది. కావున రైతు సోదరులు గమనించి వినియోగించుకోగలరు.